Welcome to live report. T D P కార్యకర్తలకు CM Chandrababu Naidu good news చెప్పారు. త్వరలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామని అన్నారు. తనకు కార్యకర్తలే ముఖ్యమని, కష్టపడిన వారికే పదవులు దక్కుతాయని భరోసా ఇచ్చారు. చంద్రబాబు ప్రకటనతో నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న వారిలో ఆశలు చిగురించాయి. నామినేటెడ్ పదవులు దక్కించుకునేందుకు పావులు కదుపుతున్నారు. అధిష్టానం పెద్దలతో మంతనాలు సాగిస్తున్నారు. ఏపీలో ఈ నెలలో మరో రెండు పథకాలు అమలు కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నారు. ఈ రెండు కార్యక్రమాల్లో నేతలు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. టీడీపీ కార్యకర్తలకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామన్నారు. తనకు కార్యకర్తలే ముఖ్యమని, కష్టపడిన వారికే పదవులు దక్కుతాయని భరోసా ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా అమరావతి బ్యూరో హరికిషన్ అందిస్తారు. హరికిషన్.
Thank you Sheela. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఇప్పటి వరకు కూడా ఎవరైతే పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి నాయకులు అలాగే కార్యకర్తలు వీరందరికీ కూడా పార్టీ పదవులతో పాటు అలాగే ప్రభుత్వ పదవులు ఇచ్చేందుకు ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తోంది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మూడు దఫాలుగా నామినేటెడ్ పదవులను అలాగే కార్పొరేషన్ పదవులను కూడా ఒక్కొక్కటిగా పంచుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. మొదటి విడతలో ఇరవై కార్పొరేషన్లు అలాగే ఎనభై రెండు నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. రెండవ దఫాలో అరవై రెండు నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. మూడవ దఫాలో ఇరవై రెండు నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కంప్లీట్ గా నూట ఎనభై నూట నలభై ఎనిమిది నామినేటెడ్ పదవులను అయితే భర్తీ చేసింది. వివిధ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లతో పాటు అలాగే చాలా వరకు కూడా ఇటు మార్కెట్ యార్డ్లకు సంబంధించి అలాగే జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి పదవులన్నీ కూడా ఒక్కొక్కటి భర్తీ చేసుకుంటూ వస్తుంది. కానీ ఇంకా వరకు చాలా వరకు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేస్తారని చెప్పేసి కూడా కార్యకర్తలందరూ ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. మరోవైపు కూటమి పొత్తు ధర్మంలో భాగంగా చాలా వరకు కూడా ఈ నామినేటెడ్ పదవులు అనేవి కూడా ఆలస్యం అవుతున్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖంగా ఉన్నటువంటి ఆలయాలు దగ్గర దగ్గర పదకొండు వందల ఆలయాలకు సంబంధించినటువంటి కమిటీలను నియమించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కేవలం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆ రాజగోపాల్ ఎవరైతే బిఆర్ నాయుడు ఉన్నారో సో ఆయనను మాత్రమే ఇప్పటి వరకు నియమించి ఆ ట్రస్ట్